హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మా రాయలసీమ స్పెషల్ అయినటువంటి ఉగ్గాని బజ్జీ, అలాగే అత్తయ్యకు ఇష్టమైనటువంటి బుగ్గ్యాలు తయారు చేసుకున్నామండి. చాలామంది ఇళ్ళల్లో బుగ్గ్యాలు తయారు చేసుకుంటారు కదా, మాకైతే చాలా బాగా ఇష్టం అండి. ఏ చుట్టాలు వచ్చినా అలాగే పిల్లలు హాస్టల్ నుంచి వచ్చినా కూడా కంపల్సరీగా మరుసటి రోజు రొట్టె కూరగాయ, ఆ మరుసటి రోజు ఉగ్గాని బజ్జీ ఇలాగా తయారు చేసుకుంటాము. అయితే సడన్గా అమ్మ ఫోన్ చేసిందండి, నాకు కాళ్ళు వాచాయమ్మ, కారు పంపించండి అంటే వెంటనే పంపించాను. అయితే ముందటి వీడియోలో అంటే నిన్నటి వీడియోలో చాలామంది ఎందుకు పడగొడుతున్నారండి ఇల్లు, అసలు ఎంత బాగుంది, గృహప్రవేశానికి రెడీగా అయినట్టుగా ఉంది మీ ఇల్లు, ఎందుకు పడగొడుతున్నారు, ఆ ఇంటిని అలాగనే ఉంచొచ్చు కదా, కొత్త ఇల్లు కట్టుకోవచ్చు కదా, అసలు ఇట్లాంటి ఇల్లుని మేము ఎక్కడా చూడలేదు అని మంచి మంచి కామెంట్స్ పెట్టారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. అమ్మ వాళ్ళు ఎందుకు పడగొడుతున్నారు అంటే ఆ ఇల్లు వాస్తు లేదంటండి, కాబట్టి పడగొడుతున్నారు. అమ్మకు కానీ నాన్నకు కానీ అన్నయ్య వదిన అందరికీ చాలా బాధగా ఉందండి. ఈ ఇంట్లో చాలా మెమోరీస్ ఉన్నాయి, ఇంటిని పడగొట్టాలంటే కూడా 10 సంవత్సరాల నుంచి ఆలోచన చేసి ఇప్పుడు పడగొడుతున్నారండి. అయితే అమ్మకి కొంచెం అంటే మేము పోయిన రోజు కాక మరుసటి రోజు కాక కొంచెం పని ఎక్కువగా అవ్వటం వల్ల కాళ్ళు అయితే వాచాయి. సరే ఇంకా మేము ఎప్పుడైనా కూడా ఇక్కడ నంద్యాలలో ఉదయానంద హాస్పిటల్లో ఎక్కువగా చూపించుకుంటామండి. సరే ఇంకా రామేశ్వర రెడ్డి అన్నయ్యకి ఫోన్ చేశాము, అన్నయ్య అమ్మ వస్తుంది చూస్తారా, మీరు మీ అక్క కూతురు పెళ్ళి ఉంది కదా అంటే, లేదమ్మా అమ్మని రమ్మను నేను చూసే వెళ్తాను అని చెప్పారండి. సో చాలా సంతోషం అనిపించింది. అన్నయ్య చూసారనమాట, ఏం ప్రాబ్లం లేదమ్మా, ఏదైనా టాబ్లెట్లు మారి ఉండొచ్చు, సరే ఒకసారి హైదరాబాద్లో చెకప్ చేయించుకోండి అని చెప్పారండి. సరే ఇంకా 2 రోజులు అమ్మ రెస్ట్ తీసుకొని తర్వాత వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆగాము. ఇంకా ఆ తర్వాత అమ్మకి ఎక్కువ శాతం చిగురు పప్పు అలాగే ఇష్టం అండి. సరే చిగురు పప్పు చేద్దాము అని చెప్పేసి కుండలో ఒక రైస్ కుక్కర్ గ్లాస్ కందిపప్పు కడిగి అలాగ పక్కకు పెట్టేశాను.
ఇంకా ఆ తర్వాత రసం పొడి మాత్రం నేను వారానికి ఒక్కసారి కొట్టుకుంటానండి. ఎక్కువ రోజులు కొట్టి పెట్టుకుంటే వాసన ఉండదన్నమాట అని చెప్పేసి ఇలాగా ఒక గుప్పెడు కరివేపాకు, ఒక 10 ఒట్టిమిరపకాయలు, కొంచెం మిరియాలు, అలాగే ధనియాలు, కందిపప్పు, మెంతులు, జీలకర్ర ఇలాగ వేసేసి మంచిగా బాగా గలగల అనేంత వరకు వేసేసి వేయించుకుంటాను. ఇంకా ఆ తర్వాత చిగురండి. ఎప్పుడైనా కూడా అత్తయ్యనే ఒలిచి ఇస్తేనే బాగా ఒలిచిస్తారని చెప్పేసి అత్తయ్యకి ఇచ్చాను. కానీ నేను ఎక్కువగా పెడతానని చెప్పేసి అత్తయ్య ఏం చేస్తారంటే సగము అటు కొంచెం సగం ఇటు కొంచెం చేసి ఇస్తారండి. ఇది మాత్రమే పెట్టి ఈరోజు పప్పులోకి తర్వాత కారం చేసుకుందాము అని అంటారనమాట. సరే, ఇంకా రసం పొడి కూడా మిక్సీ పట్టేశాను. ఇంకా ఆ తర్వాత రసంకి మామూలుగా పప్పు బ్యాళ్ళు బాగా ఉడికాయన్నమాట. కాబట్టి కొంచెంగా పక్కకు తీసి పెట్టుకొని ఆ తర్వాత అందులో ఒక ఉల్లిగడ్డ, వాటితో పాటుగా ఒక 2 వంకాయలు, అలాగే ఒక 2 గుప్పెళ్ళ చింతాకు వేసేసానండి. నిజంగా ఎండాకాలం అంతా చింతాకు పప్పు, మామిడికాయ కారం ఎంత బాగుంటుంది కదా, మునక్కాయ రసము మంచి టేస్ట్ అండి. అదే చింతాకు పప్పు మనం ఇలాగ కుండలో చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. అయితే వాటితో పాటుగా ఒట్టి కారము, ఎండు మెంతాకు, అలాగే జీలకర్ర ఇలాగ వేసేసి బాగా కలియబెట్టుకొని చివర్లో కొంచెం చింతపండు వేయాలండి. మనం ఎంత పుల్లగా ఉన్నా కూడా 2 దబ్బల చింతపండు వేస్తే టేస్ట్ అనమాట. ఇంకా ఇప్పుడు బాగా మగ్గిపోయిన తర్వాత, కుండ చల్లగా అయిన తర్వాత ఈ విధంగా పప్పు గుత్తితో ఎనిపేసుకొని పోపు పెట్టేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అసలు కుండలో పప్పు మా అత్తయ్య వాళ్ళు పోపు పెట్టంతొలకే కొంచెం తెచ్చుకొని ఇలాగ ఒట్టి రొట్టె తింటూ ఉన్నారు. అంత ఇష్టం అండి. మీకు కూడా ఇష్టమే కదా. ఇంకా ఆ తర్వాత ఇలాగా గిన్నెను బాగా వేడి చేసి పప్పు తీసేస్తాను. గట్టిగా చేసుకుంటానండి. చాలామంది ఎందుకండి మీరు గిన్నె వేడి చేస్తారు అంటే, గిన్నె వేడి చేసి తీయటం వల్ల పప్పు చెక్కు చెదరదు, 2 రోజులైనా కూడా అలాగనే ఉంటుందండి.
ఇంకా ఆ తర్వాత మనము కందిపప్పు పక్కకు తీసాం కదా, దాన్ని బాగా ఎనిపేసి తగినన్ని నీళ్లు పోసేసుకొని ఈ విధంగా టమాటా పండు, చింతపండు, బెల్లము, ఉప్పు, రసం పొడి వేసేసుకొని చివర్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇలాగ చేసుకుంటే రసం చాలా బాగుంటుంది.
ఇంకా ఆ తర్వాత మళ్ళీ పోపు పెట్టుకుంటూ ఉన్నాను. ఇదేంటంటే మొన్న మామిడికాయ కారం చేశాను కదా, చివర్లో కొంచెం ఒక 3 రోజుల తర్వాత పోపు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కాసింత ఆయిలు, అలాగే ఆవాలు, ఇలాగ ఒట్టిమిరపకాయలు, అలాగే కరివేపాకు, వాటితో పాటుగా ఇంగువ వేసేసి కొంచెం బాగా చల్లగా అయిన తర్వాత ఇలాగ మామిడికాయ కారంలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదేంటంటే చిన్న ముక్కలుగా చేసుకుంటాము మనము. నిల్వ పచ్చడి అయితే చాలా లావుగా అలాగే టెంకతో సహా కట్ చేసుకొని మనం అలాగా పచ్చడి చేసుకుంటాము. ఎంత బాగుంది కదా కలరు. ఇలాగ చిగురు పప్పు మామిడికాయ కారం రెడీ అయిపోయిందండి. ఇంకా ఆ తర్వాత అమ్మ వాళ్ళకి ఏబీసీ జ్యూస్ చేద్దాము. అలాగే చాలామంది ఏమంటున్నారంటే మీరు ఎన్ని యాపిల్ పండ్లు, క్యారెట్ వాడతారు అని అంటూ ఉన్నారండి. నేనైతే ఒక్క యాపిల్ పండుకి 2 క్యారెట్లు, అలాగే ఒక్క బీట్రూట్ అలాగ కట్ చేసి వేసేసి కొంచెంగా నీళ్లు పోసి ఈ విధంగా మిక్సీ పట్టుకుంటాను. అయితే ఇది బాగుంటుందండి టేస్ట్.
మనకి క్యారెట్ తీపే, అలాగే బీట్రూట్ తీపే, యాపిల్ తీపే కాబట్టి చక్కెర అవన్నీ ఏం అవసరం లేదు. అయితే జాలి గంటలో వేసిన తర్వాత మనము వాటిని ఇలాగా ఇలాగా స్పూన్తో అన్ని చేసుకునే బదులు ఇలాగా మంచిగా వైట్ క్లాత్లో వేసేసుకొని ఈ విధంగా పిండుకొని తాగితే చాలా బాగుంటుందండి. మనము పిప్పితో సహా తాగితే అసలు అరగదండి, ఖచ్చితంగా వడగట్టుకోవాలన్నమాట. ఇంకా అత్తయ్యకి అమ్మకు ఇచ్చేసాను. మనం వారానికి 2 సార్లు తాగినా చాలన్నమాట, అంత మంచిది. మనకు బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి. ఇంకా ఆ తర్వాత ఇలాగ పెట్టేసి అత్తయ్యతో కలిపించుకుందాము అని చెప్పేసి ఇట్లాగా చేసినప్పుడు నాకైతే మా అత్తయ్య కలిపి పెడుతూ ఉంటే ఒక 4 ముద్దలు ఎక్కువగానే తింటానండి. అసలు గుర్తు తెలియదండి. అందుకే మీరు గుర్తించారో లేదో ఎండాకాలంలో మామిడి పళ్ళు ఇలాగ చిగురుపప్పు, మామిడికాయ కారము ఒక 4 ముద్దలు ఎక్కువ తినడం వలన ఏమో ఒక 4 కేజీలు అయితే ఖచ్చితంగా పెరుగుతామండి. సరే, ఇంకా ఈరోజు అత్తయ్య ఏం చేసిందంటే నువ్వే కలుపుకోమ్మా, నేను మళ్ళీ కల్పిస్తాను పిల్లలకి అని చెప్పింది అనమాట.
ఏం స్పెషల్స్ చేసావమ్మా ఈరోజు?
ఏం స్పెషల్ లేదు పునీత, మొన్న అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి వచ్చాం కదా. సో ప్రభావతి అక్క ఏం చేసిందంటే రామరెడ్డిపల్లె కాడ చిగురు ఉందని పంపించింది. సరస్వతి అక్క కూడా పంపించింది అనమాట. అయితే సరస్వతి అక్క పంపించినటువంటి చింతాకు వచ్చేసి చింతాకు కారం చేసుకుందామని. ఇంకా ఈ చింతాకు మాత్రము అక్క ఏమో మౌర్యకి ఇచ్చింది అనమాట. మౌర్య ఏమో నేను చేసుకోలేను పిన్ని, నువ్వే చేసుకో అని చెప్పి ఇచ్చేసిపోయింది. ఇంకా మనకి ఎండాకాలము వచ్చి ఒక్క తొలకరి చినుకుల తర్వాత చింతాకు వస్తుంది. ఆ తర్వాత చేసుకునేటటువంటి పప్పు చాలా బాగుంటుంది. అయితే కొంచెం చింతపండు పెట్టుకోవాలన్నమాట. చూసారు కదండి పప్పు ఎలా చేసేది కూడా. ఇంకా వీటిలో కాంబినేషన్గా మనం అప్పటికప్పుడు చిన్న ముక్కల పచ్చడి అన్నా, లేకుంటే తురుము పచ్చడి అన్నా, లేకపోతే నేనైతే అప్పుడప్పుడు కొన్ని కొన్ని మామిడికాయలు పెట్టుకుంటూ ఉంటాను. కాబట్టి ఆ మామిడికాయ పచ్చడి ఇలాగా చింతాకు పప్పు కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇది మెయిన్గా పెద్దవాళ్ళు కలిపితేనే రుచి అండి. మనం ముద్దలు ఎన్ని తింటున్నామో గుర్తుండదనమాట. అట్లాగా మేము మిద్దపైకి వెళ్ళి రొట్టె, చింతాకు పప్పు, కాసింత నెయ్యి, మీగడ వేసుకొని తినేవాళ్ళము. సో ఎంతమంది చింతాకు పప్పు మామిడికాయ కారం కాంబినేషన్గా తింటారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఆల్రెడీ ఎంతమంది ఎన్నిసార్లు చింతాకు పప్పు చేసుకున్నారు అనేది కూడా తెలియజేయండి. ఓకేనా?
చిగురుని మామూలుగా మనము సంవత్సరం పన్న ఎలా నిల్వ చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేశానండి. చాలామంది మాకు అమెరికాకు పంపిస్తారా అని అడుగుతూ ఉన్నారు. అసలు ఇక్కడ చిగురే దొరకట్లేదండి, ఇంకా మేము మీకు ఎలా పంపిస్తాము చెప్పండి. ఇంకా ఆ తర్వాత మా చిన్నమ్మాయికి కలిపి పెట్టాను. చాలా బాగుందమ్మా, కమ్మగా ఉందమ్మా అని చెప్పేసి తినేసింది. ఇంకా ఆ తర్వాత ఈరోజు గోల్డ్ షాపుకు వెళ్దాము, నెక్స్ట్ పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, రేటు ఉన్నా కూడా ఏదో ఒక చిన్న కమ్మలైనా తెచ్చుకుందాము, చిన్న నెక్లెస్ అయినా తెలుసుకుందాము, కంట మోడల్ చాలా బాగా వస్తున్నాయి కదా అని చెప్పేసి గోల్డ్ షాప్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ మామూలుగా నేను ఎప్పుడైనా కూడా నంద్యాలలో అన్సర్ జ్యువెలర్స్లోనే తీసుకుంటానండి, మీకు అందరికీ తెలుసు కదా. అయితే జిలేబీ మోడలు, కంటె మోడలు ఎక్సలెంట్గా వచ్చాయండి. కొత్త కొత్త మోడల్స్ వచ్చాయన్నమాట. సరే, నేను కూడా తీసుకుంటున్నాను, ఒకసారి మీకు కూడా చూపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అయితే నేనేమంటే ఫస్ట్ నుంచి అండి, మామూలుగా అప్పట్లో నాను పథకం లెక్క వచ్చి ఒక కంటెగా వచ్చి అప్పట్లోనే ఇవి మోడల్ అండి, పాత మోడల్ ఇప్పుడు కొత్త మోడల్ అనమాట. ఇంకా ఈ నల్ల పూసలు వచ్చి ఉండింది చూడండి, ఆ డాలర్ అది చూస్తూ ఉన్నాను. అక్కడ పిల్లలు మాత్రం ఇది కూడా బాగుంది చూడక్క, జాలర్ జాలర్ వచ్చి అని చెప్పేసి అంటూ ఉన్నారు. నాకైతే మోడల్స్ అంత పెద్దగా గుర్తుండవండి, కానీ డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా ఏది పట్టుకో మనకు 28 గ్రాములు, 30 గ్రాములు అలాగా ఉన్నాయండి. సరే, ఇది తీసుకున్న తర్వాత మళ్ళీ వీటికి కాంబినేషన్గా కమ్మలు మొత్తం టోటల్గా ఒక 3 తులాలన్నర 4 తులాల వరకు వస్తుంది. తులం వచ్చేసి 98,000 అందాజు ఉన్నదండి మేము వెళ్ళిన రోజు. అమ్మో ఖర్చు అయిపోతుంది. ఫస్ట్ కంటె మోడల్లో ఉన్నటువంటి చైన్ మనం తీసుకుందాము, ఆ తర్వాత మళ్ళీ కమ్మలు కొనుక్కుందాంలే అని అనుకున్నానండి. నేను ఎప్పుడైనా కూడా ఫిక్స్ అయ్యి వస్తానండి, ఇన్ని గ్రాములలోనే తీసుకోవాలి అని చెప్పేసి. ఒకసారి కమ్మలు కొంటే దానికి కాంబినేషన్గా దండ చేయించుకోవడము, దండ కొన్న తర్వాత వాటికి కాంబినేషన్గా కమ్మలు చేయించుకోవడం అలాగా చేస్తూ ఉంటాను. రెండు అయితే ఒకటేసారి ఎప్పుడు చేయించుకోనండి, ఎప్పుడో. ఇంకా మొన్న మా అమ్మాయి వాళ్ళు కూడా మామూలుగా ఇక్కడే తీసుకున్నారు కదా, మా అక్క కూతురికి గిఫ్ట్గా ఇక్కడే కొనిచ్చానండి. అది కూడా మామూలుగా చైన్ కొనిచ్చాను, కమ్మలు మాత్రం పిల్లలే కొనుక్కున్నారండి. అంతేనండి, నేనైతే ఒకేసారి ఇంత ఖర్చు పెట్టాలంటే మన వల్ల అసలు కానే కాదు. ఇంకా నాకు పోయినాళ్ళ నుంచి ఈ డాలరు, ఈ మోడల్ నాకు చాలా బాగా నచ్చిందండి. అయితే దీనికి ఏంటంటే డిటాచబుల్ ఉండింటే బాగుండండి. మనము దీనికి అతికిచ్చారనమాట. ఒకవేళ మనం డిటాచబుల్గా ఉండేటట్టు కూడా చేయించుకోవచ్చేమో. మనకు డిటాచబుల్ డాలర్ ఉందనుకోండి, దాంట్లోకి మనం ఇప్పుడు కొత్తగా ముత్యాల దండలు, అలాగే చిన్న చిన్నవి కూడా చైన్స్ వేసేసుకొని 3 పొరలు వేసుకొని అలాగ వేసుకుంటే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి చూసుకుంటూ ఉన్నాను. ఇంకో మోడల్ కూడా చూస్తూ ఉన్నానండి. ఇది కూడా చాలా బాగుంది కదా. డాలర్ అయితే ఇది చాలా బాగా నచ్చిందండి. అన్నీ 3 తులాలు ఉన్నాయన్నమాట. అప్పటికి లెక్కచారం వేసుకున్నా కూడా ఇంకా తరుగులని అవని ఇవని ఎంత లేదన్నా కూడా 3 లక్షలు అవుతుందమ్మో అని అనుకుంటూ ఉన్నాను. సరే, ఇంకా సింపుల్గా ఉన్నటువంటి కమ్మలు చూపియండి అని చెప్పేసి చూపించుకుంటూ ఉన్నానండి. ఇక్కడ కమ్మలు చాలా బాగుంటాయండి. అంటే లైట్ వెయిట్లో మనకు గ్రాండ్గా లుక్ వచ్చేలా కమ్మలు ఉంటాయి. అలాగే చిన్నపిల్లలకి ఉపయోగపడేటట్టుగా, పెద్దవాళ్ళకి, మిడిల్ వాళ్ళకి అందరికీ ఉపయోగపడేటటువంటి కమ్మలు ఇక్కడ ఉంటాయండి. నిజంగా మోడల్స్ చాలా బాగా తెస్తారు అన్న వాళ్ళు. అందులో మనము సిటీలలో తీసుకుంటే మనకు మీకు తెలుసు కదండి, ఇంకా షాపుది అంతా బర్డెన్ అంతా మన మీదనే వేసేసి ట్యాక్స్లని అవని ఇవన్నీ వేస్తూ ఉంటారు. అందుకని నేను ఎక్కువగా హైదరాబాద్లో చాలా తక్కువేనండి, నంద్యాలనే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇట్లాంటి కమ్మలు మీరు చూసే ఉంటారండి. లక్ష్మీది లక్ష్మీ బిళ్ళలది ఒక హారం మొన్న వేసుకున్నాను. అలాగే కమ్మలు కూడా చేయించుకున్నానండి. అట్లాంటి కమ్మలు విడిగా అయినా కూడా తీసుకొని మనం పెట్టుకోవచ్చు, డైలీ వేర్కైనా ఏదైనా ఫంక్షన్కి అలాగా. ఇంకా షాప్ మొత్తం చూపిస్తూ ఉన్నాను చూడండి. ఏంటయ్యా ఎప్పుడు ఇవే మీరు పెట్టి ఉంటారు మీరు షోకేస్లో అని అంటే, అమ్మ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్క ఇవి కాకుండా కొత్త మోడల్స్ ఉన్నాయా అని అడుగుతారంటండి. మనం ఏ షాప్కు వెళ్ళినా కూడా, బట్టల షాప్కి కానీ గోల్డ్ షాప్కి కానీ వెళ్తే, అన్న కొత్త మోడల్స్ ఉంటే ఏమైనా చూపించండి అన్న, ట్రెండింగ్ మోడల్లో ఉండేటివి చూపించండి అని అంటాం కదా. కాబట్టి ఇవి అలానే ఉంచుతామమ్మా, వచ్చిన వాళ్ళకి కొత్త కొత్త మోడల్ చూపిస్తామని చెప్పేసి ఇక్కడ మన తమ్ముళ్ళు అందరు చెప్తూ ఉన్నారండి. నిజంగా పోగానే పిల్లలు అక్క ఇవి బాగున్నాయి అవి బాగున్నాయి అంటారు, కానీ మన దగ్గర సత్తా ఉండాలి కదండి అన్నీ కొనుక్కోవాలంటే. కాబట్టి నేనైతే మైండ్లో ఏది ఫిక్స్ అవుతానో అదే తీసుకుంటానండి, ఎక్కువగా ఏది పెట్టను అనమాట. సరే అని చెప్పి ఇది చూస్తున్నారు కదండి కంటె మోడలు, నల్ల పూసలుగా వచ్చేసి, ఆ తర్వాత డాలర్ అండి, లక్ష్మీ డాలర్ అనమాట, కుందన్ బీడ్స్ వచ్చాయి. ఇంకా ఇలాంటి ఉన్నటువంటి ఈ చైన్ అయితే తీసుకున్నానండి. అలాగే ఈ కమ్మలు మా అక్క కూతురు అండి, లాస్ట్ ఇయర్ పెళ్ళప్పుడు తీసుకునింది అనమాట. సరే ఇంకా దీనికి దీనికి సెట్ అవుతాయి కదా అని చెప్పేసి ఇలాగ పెట్టేసుకొని రెడీ అయ్యానండి. మేమందరము నలుగురు అక్క చెల్లెలం అంతేనండి. ఒకరివి కమ్మలు, ఒకరి డాలరు, ఒకరి చైను అలాగా సెట్ చేసుకుంటాం అనమాట. మీరు కూడా అంతేనా? మొన్న ముత్యాలది కూడా చాలా మంది మీరు అంటూ ఉంటారు చూడండి, భలే ఉందండి దండ, కమ్మలు కూడా చాలా బాగున్నాయి నవరత్న కమ్మలు అంటూ ఉంటారు కదా. నవరత్న కమ్మలు మావండి, చైన్ వచ్చేసి మా చెల్లెలది, అలాగే డాలర్ వచ్చేసి మా అక్కదండి. ఇలాగ మూడు సెట్ చేసుకొని పెట్టుకుంటూ ఉంటాము.
ఏ పెళ్ళికి వెళ్ళినా మా నలుగురు అక్కచెల్లెలము ఆల్మోస్ట్గా వెళ్తూ ఉంటాం కాబట్టి ఇలాగా సెట్ చేసుకుంటూ ఉంటాము.
మీరు కూడా అంతేలేండి కదా. ఇంకా ఈ రోజైతే కాశీపురంలో మా చెల్లెలు వాళ్ళ బావ కూతుర్ది పెళ్ళి అండి. అందులో పెళ్లి కూతురు అమ్మగారు చాలా క్లోజ్ అండి, లావణ్య అక్క వాళ్ళు. ఇంకా వాళ్ళ ఇంట్లో ఏ కార్యక్రమానికైనా వెళ్తామండి అని చెప్పేసి ఉదయాన్నే బయలుదేరాము. ఇక్కడ ఈ ఊరు వచ్చేసి అవుకు మండలము కాశీపురం గ్రామం అండి. ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. నేనైతే అంత పెద్దగా వీడియో తీయలేదు. ఓకే, రెడీ అయ్యి మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చాము. మీరు చూసారో లేదో ఉదయానంద హాస్పిటల్ రామేశ్వరరెడ్డి డాక్టర్ చూసారా? ఈయనేనండి. వాళ్ళ భార్య వచ్చేసి గైనకాలజిస్ట్ అనమాట. చాలా బాగా పలకరిస్తారండి. డాక్టరు అన్న అహం అనేది ఉండదన్నమాట, చాలా బాగా పలకరిస్తారు. ఇంకా అలాగే మా చెల్లెలు రెడీ అయిందండి. ఏది ఇంత లేటు వచ్చావు అంటే, నేను లేట్ కమర్నే కదా గురు అని చెప్పేసి ఇంకా అంటూ ఉన్నాను. రా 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 పోదామని చెప్పేసి పిలుచుకొని వచ్చింది. ఇంకా మా మామయ్య అండి, మా చెల్లి వల్ల మామయ్య అనమాట. ఇంకా అందరం ఇక్కడికి వచ్చేసాము. ఇంకా నేను కూడా నలుగు పెడుతూ ఉన్నామండి. మామూలుగా షూట్ అంతా చేద్దాం అనుకున్నాను, కానీ ఈరోజు వీలు పడలేదండి. ఎండలు విపరీతంగా ఉన్నాయి, మంది ఎక్కువగా వచ్చారు. ఇంకా నాకు కూడా తీయాలి అంటే ఎలాగో అనిపించింది. మామూలుగా పెళ్లి కూతురు చెల్లెలదండి, ఫస్ట్ చెల్లెలకి పెళ్ళి అయింది, తర్వాత అక్కకనమాట. చెల్లెలది ఒక వీడియో చేశామండి, అసలు మంచి రీచ్ వెళ్ళింది అనమాట. ఆ వీడియో కూడా చాలా మంది చూశారు, ఎంత బాగా చేశారండి మీరు అని చెప్పారనమాట.
ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మా పెద్దక్క, నేను, మా అక్క, మా చెల్లి, ఇంకొక అక్క అందరం ఒకే చాట కూర్చున్నామండి. మా వదిన గారు అందరం వచ్చామన్నమాట. ఇంకా ఆ తర్వాత మా చెల్లి వాళ్ళు, వాళ్ళ వదిన వాళ్ళు ఎప్పుడు ఆట పట్టిస్తూనే ఉంటారండి. అయితే ఈ పెళ్లిలో బాగా ఎంటర్టైన్మెంట్ ఉంటుందండి. మంచి మంచి జోక్స్ భలే వేస్తారనమాట వదిన మరదళ్ళు అలాగా. ఇంకా ఆ తర్వాత మామూలుగా మంగళ స్నానం చేపిస్తారు కదా, పైన చేపిస్తూ ఉన్నారు. భోజనాలు అందరు చేసి వచ్చి ఇలాగా పసుపు నీళ్ళు పోసుకుంటూ ఉన్నారు, పోస్తూ ఉన్నారండి. ఇంకా నేను మామూలుగా మా చెల్లెలు పోస్తూ ఉంటే మా అక్క ఉండి, ఏ వద్దులే నలుగురం కలిసి ఒకటేసారి పోద్దామని చెప్పేసి ఇలాగ పోసేసి ఫోటో తీయించుకున్నామండి. మేము నలుగురము ఒకటే మాట మీద ఉంటామండి. ఏ ప్రోగ్రాం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా నలుగురం మాట్లాడుకొని వెళ్తూ ఉంటాము. మీరు కూడా అంతే కదా. మొన్న చాలామంది కామెంట్స్ పెట్టారండి, దిష్టి తీసుకోండి, మీ ఫ్యామిలీతో మీరు చాలా బాగుంటారు, చాలా ప్రేమగా ఉంటారు, మీ బంధువులందరూ మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, మీకు దిష్టి తీసుకోండి అని అంటూ ఉంటే ఎందుకు దిష్టి తగులుతుందండి? మన మైండ్, మన మాట తీరు అనేది ఒకటే విధంగా ఉంటే ఏమి దిష్టిలు ఏమి తగలవండి, అంతే కదా. ఇంకా ఆ తర్వాత ఇక్కడ అందరినీ ఒక్కసారి జస్ట్ అలాగా చూపిస్తూ ఉన్నాను. ఈ మెంతి కలర్ షర్ట్ వేసుకున్న అబ్బాయి చిన్నల్లుడండి, చాలా బాగా మాట్లాడతాడు. అందులో అయిన పిల్లోడేనండి, అంటే మేనరికం అనమాట. చిన్న బిడ్డని ఇచ్చింది, పెద్ద బిడ్డను వేరే ఊరికి అంటే అనంతపురంకి ఇచ్చారు. అయితే ఆ పెళ్లి కూతురు అమ్మ లావణ్యక్క చాలా డల్గా ఉండిందనమాట. ఏమక్క అలా ఉన్నావు అంటే, కొత్త సంబంధం కదా కొంచెం దిగులుగా ఉంది విజయ అంటే, నాకు అనిపించిందండి వామ్మో కొత్త సంబంధాలు ఇచ్చే దిగులేమో అని అన్నట్టుగా అనిపించిందండి. ఇంతవరకు మేము కూడా బీరకాయ చుట్టూలాగానే ఒకరికొకరు ఇచ్చుకోవడం పుచ్చుకోవడం ఇలాగా చేసుకున్నాము. ఇప్పుడిప్పుడే కొత్త కొత్త సంబంధాలకు వెళ్తూ ఉన్నాం కాబట్టి ఏ కన్న తల్లిదండ్రులకైనా భయంగానే ఉంటుంది కదండి. ఇంకా ఆ తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చానమాట. సో వాళ్ళ మరిది తెచ్చారని చెప్పేసి వెరైటీగా ఉన్నటువంటి స్వీట్ ఇచ్చారు, తినేసాను. ఇంకా ఆ తర్వాత వీళ్ళకు టెంకాయలండి తోటలో. ఒక వీడియో కూడా చూపించాను, మేము తోటలో ఎలా ఎంజాయ్ చేసాము.
టెంకాయ నీళ్ళు ఏమిట్లా పోసినావు గురు? బాటిల్లో పోసి పెట్టుకున్నారా?
ఏంటిది?
టెంకాయ
నేను అక్కడికి పోతే కొట్టేటోళ్ళు ఉండరు కదా అని తెచ్చుకొని కొట్టుకున్నాను.
బాటిల్లో పోసి పెట్టింది అనమాట. అక్క ఫ్రెష్ అప్ అయింది.
నాకు స్వీట్ వద్దు కానీ కరా కరా.
ఇంకా మా మరిది గారు అక్కడ మామూలుగా అందరు పసుపు నీళ్ళు చల్లుకున్నారు కదా, చూడు వదిన ఎలా చల్లారో అంటే, ఏమి కాదు వైట్ షర్ట్కి సబ్బు పెట్టేసి ఎండలో ఆరేసేయి, నీట్గా షర్ట్ అనేది తెల్లగా అవుతుంది అని చెప్తూ ఉన్నాను. అబ్బా ఏం చిట్కాలు చెప్తారు వదిన గారు అని అంటూ ఉన్నారు. ఇంకా ఆ తర్వాత వస్తూ వస్తూ ఇక్కడండి ముదిగేడు దాటిన తర్వాత అటువైపుకు ఆంజనేయ స్వామి టెంపుల్, ఇటువైపుకు వచ్చేసి కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఉంటుందండి. అయితే ఈ ఆశ్రమంని కట్టించింది మాత్రము మా మామయ్య వాళ్ళేనండి. మా మామయ్య అంటే సొంత మా జేజి నాయనకు చెల్లెలు కొడుకండి. సో మా నాన్నకి బావగారు అనమాట. ఇక్కడ చాలా అంటే పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు చాలామంది ఇక్కడ చేసుకుంటారండి. అయితే మా బంధువులది ఒకసారి పెళ్ళి ఇక్కడ జరగడం వల్ల నేను వచ్చానండి. వచ్చిన తర్వాత నాకు అనిపించింది, అందరూ కూర్చున్నారు,
అసలు ఎంత చెమటలు పోస్తున్నాయంటే అప్పుడు చుట్టుపక్కల మొత్తం చెట్లు ఉన్నాయండి. నేను అప్పుడు కూడా అన్నా, ఆ పెళ్ళికి మా మామయ్య కూడా వచ్చారనమాట, పక్కిరెడ్డి మామయ్య. మామయ్య ఇట్లా చెట్లు ఉన్నాయి కొట్టియొచ్చు కదా, మంచిగా గాలి పెడతారు కదా అంటే అవునమ్మా కొట్టిస్తాను అని అన్నారు. అయితే ఇప్పట్లో ఏంటంటే చీర కన్నా బ్లౌజ్ ఎక్కువగా కాస్ట్ పెట్టి వర్క్ చేయించుకుంటున్నారు, పాడవుతాయి కదా, ఏంటబ్బా పెళ్లి కూతురు వాళ్ళకైనా కూడా చల్లగా ఉండాలి కదా, ఏదైనా ఫెసిలిటీస్ మనం పెడితే బాగుంటుంది, చిరస్థాయిగా ఉంటుంది అని చెప్పేసి నేనేం చేశానంటే, మామయ్య ఇక్కడ ఒక ఏసీ బిగిద్దాము, నువ్వు ఒకటి నేనొకటి బిగిద్దాము అని చెప్పానండి. సరే అమ్మా ఊరికి పోయిన తర్వాత ఒకసారి ఫోన్ చెయ్యి అని చెప్పారనమాట మా మామయ్య. సరే అని చెప్పి నేనైతే 1.5 టన్ అలా తీసుకోండి మామయ్య అని చెప్పి ఒక 45,000 ఇచ్చానండి. ఇక్కడ ఏసీ బిగించినది మన సఖీ డైరీస్ తరపున ఈ ఏసీ బిగించానండి. అది కూడా బిగించిన తర్వాత చాలా రోజుల తర్వాత వెళ్ళానండి. సరే ఒకసారి చూద్దాము ఎలా బిగించారు ఏంటి, పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి చల్లగా గాలి వస్తుందా, అటు పక్కకి ఒక 3 లైన్లు కూర్చున్న వాళ్ళకి 3 లైన్ల వాళ్ళకైనా కూడా చల్లగాలి వస్తుందా లేదా అన్నట్టుగా చెక్ చేయడానికని వెళ్ళానండి. అసలు నీట్గా ఫిట్ చేశారు, పెళ్ళిళ్ళు కూడా హ్యాపీగా జరుగుతున్నాయి. మనకు ఎవరమైనా అంతే కదండి, అందరూ మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనేది నా ఒపీనియన్ అనమాట. ఇంకా చూసుకొని దిగేసి వస్తూ ఉన్నాను. అసలు పోయేటప్పుడు పెళ్ళిళ్ళకి కానీ ముహూర్తాలకు కానీ బాగా ఫ్రెష్గా రెడీ అయ్యి వెళ్తాము. వచ్చేటప్పుడు చూడండి నా మొహం ఎలా అలబడిపోయిందో. ఇక్కడ చుట్టుపక్కల అందరికీ కళ్యాణ మండపం చాలా యూజ్ అండి. చిన్న చిన్నగా అంటే చిన్న చిన్న పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు అయితేనేమి ఒక 1000 మంది ఈజీగా పడతారండి. అటు పక్కకు వంటశాల కానీ అలాగే భోజనాలకు కానీ చాలా బాగా అరేంజ్ చేశారు మామయ్య వాళ్ళు. ఇంకా ఆ తర్వాత వస్తూ వస్తూ మధ్యలో కోలాటం అండి. అసలు ఎంత బాగా వేస్తున్నారు కదా, అందరూ ఒకటే రకం శారీస్ కట్టారు. నాకైతే ఆ సన్నివేశం చూడడం వల్ల ఇంకా హ్యాపీనెస్ అండి, అంత బాగా మంచిగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత ఆవులు అడ్డం వచ్చాయండి. నిజంగా ఆవులు ఒక క్రమ పద్ధతిలో ఎంత బాగా వెళ్తూ ఉన్నాయి కదా. నాకు అప్పుడు అనిపించిందండి, చాలా బాధేసింది. మా వదిన మామూలుగా ఆవులని బరగొడ్లని బాగా సాకుతుందండి. మొన్న ఇల్లు పడగొడుతున్నారు కదా, ఆవుని తీసుకొని అక్కడ గోశాలలో వదిలిపెట్టారండి. పేరుసాముల దగ్గర ఉన్నటువంటి గోశాలలో వదిలిపెట్టారండి. నాకు చాలా బాధ వేసింది. అమ్మ శుక్రవారం శుక్రవారము ఆవుకు పూజిచ్చి చక్కగా పసుపు కుంకుమ అలాగా పెట్టేదనమాట. నిజంగా ఆవుని చాకటం వల్ల చాలా అంటే చాలా మంచిదండి. మా వదినకి పురుగు గుట్టినప్పుడు కూడా మా అత్త అనేది, ఈ పాప ఆవుని చాకడం వల్లనే ఈ పిల్ల బ్రతికిపోయింది. అసలు చాలా బాధపడిందండి మా వదిన. కోలుకోవటానికి కనీసం అంటే 3 సంవత్సరాలు పట్టింది.
బ్లెస్సింగ్స్.
ఎంత ఇచ్చింది?
500.
ఓకే.
అమ్మమ్మ వస్తే పాకెట్ మనీ గాయ్స్.
చూసారు కదండి ఇవాల్టి వీడియో. సో ఇలాంటి అంటే నేను ఈ వీడియోలో కొన్నటువంటి దండ అయితేనేమి, చిగురు పప్పు అయితేనేమి, అలాగే కళ్యాణ మండపంకి ఏసీ బిగించాం కదండి, ఇది మంచి పనా చెడు పనా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. Have a nice day.